గాజుల సోమశేఖర్ నేను జైభారత్ పార్టీ తరపున నెల్లూరు జిల్లా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేపథ్యంలో నెల్లూరు జిల్లా ప్రజలందరూ ఆశీర్వదించాలని, న్యాయ పోరాటంగా నెల్లూరు జిల్లా అభివృద్ధి కోసం ఎంత దూరమైనా వెళ్లి నా జిల్లా ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటూ జిల్లాకు అవసరమైన నిధులను తీసుకొచ్చి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తానని తెలిపారు. మరొక్కసారి జిల్లా ప్రజానానికి జైభారత్ పార్టీ తరపున 13వ తారీఖున మీరు వేసే ఓటు బ్యాటరీ టార్చ్ గుర్తుకి మీ అందరి ఓటు వేసి నన్ను ఆశీర్వదించాలని కోరారు.
నా పేరు గాజుల సోమశేఖర్. రేపు 13వ తారీఖు సోమవారం నాడు జరిగే ఈ సార్వత్రిక ఎన్నికల్లో నేను కూడా పోటీ చేస్తున్నాను. నా యొక్క సీరియల్ నెంబరు 5వ సీరియల్ నెంబర్ నాది. జైభారత్ నేషనల్ పార్టీ తరపున నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. మా యొక్క పార్టీ యొక్క గుర్తు టార్చ్ లైట్, బ్యాటరీ టార్చ్. మా యొక్క పార్టీ యొక్క సింబల్ బ్యాటరీ టార్చ్ గుర్తు మీద మీ అందరూ కూడా ఓట్లు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని నేను మీకు అందరికీ కోరుతున్నాను. ఏర్పాటు చేయడం జరిగింది. సో మీరందరూ కూడా జిల్లాలో ఉన్న యువత, మహిళలు, మేధావులు కావచ్చు, వ్యవసాయ రైతులు కావచ్చు, ఒక్కసారి ఆలోచించండి. ఎవరైనా సరే పరిపాలన పరంగా ఎవరు బాగా చేయగలుగుతారు? మీరు చూస్తూ ఉన్నారు, రకరకాల పార్టీలు వస్తున్నాయి. ఎన్నికల ముందు వాగ్దానాలు చాలా చేస్తున్నారు. గెలిచిన తర్వాత ఎవరు పట్టించుకున్న దాఖలాలు ఎవరు లేరు. వాళ్ళు చేసేటన్నీ కూడా చెప్పిన దాంట్లో కొన్ని చేస్తున్నారు కదా, పూర్తిగా ఎవరు కూడా చేయడం లేదు. మేము గెలిస్తే మాత్రం కంపల్సరీగా 100% ఈ బాండ్ పేపర్లో ఏదైతే మేము ముద్రించున్నామో ప్రతి ఒక్కటి చేసేదానికి కృషి చేస్తాము. ఈరోజు జేడి లక్ష్మీనారాయణ గారు స్పెషల్ స్టేటస్, మా యొక్క పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం స్పెషల్ స్టేటస్, మా ఎజెండా అదే. రాష్ట్రానికి ప్రత్యేక హోదా అనేది తీసుకుని వస్తే రాష్ట్రంలో అనేక రకాలుగా అనేక వివిధ ప్రాంతాలు కావచ్చు, అన్నీ కూడా అభివృద్ధి పరంలో ముందుకి కొనసాగుతాయి. ఈరోజు స్పెషల్ స్టేటస్ వల్ల చాలా పరిశ్రమలు వస్తాయి. ఇంకోటి, ఈరోజు మా జేడి లక్ష్మణ్ గారు విశాఖ మన ఉక్కు ప్లాంట్ ఏదైతే ప్రైవేటీకరణ చేయాలనుకున్నారో దాని మీద హైకోర్టులో ఒక పిటిషన్ వేసి దాన్ని ప్రైవేటీకరణ చేయకుండా ఆపారు. మా పార్టీ యొక్క ఫస్ట్ తొలి విజయం అదేను. అదేవిధంగా మేము ఈరోజు నెల్లూరులో కృష్ణాపట్నం పోర్టు కావచ్చు, నెల్లూరు మున్సిపాలిటీలు కావచ్చు, ఆత్మకూరు, కావలి ఇవన్నీ కూడా మున్సిపాలిటీకి దూరంగా 100 ఎకరాల్లో డంపింగ్ యార్డ్ని ఏర్పాటు చేసి చెత్త నుంచి సంపదను సృష్టించి అదేవిధంగా వివిధ టెక్నాలజీతో అన్ని విధాలుగా మేము ఈరోజు అభివృద్ధి ఏ విధంగా చేస్తామో చేసి చూపిస్తాము. సో మేము నేను ఎంపీగా గెలిచిన తర్వాత నెల్లూరు, అదేవిధంగా కావలి, ఆత్మకూరు, ఉదయగిరి, సర్వేపల్లి, కోవూరులో ఉన్న యువత, ఎవరైతే యువత చదువుకున్న యువతకి ఉద్యోగ కల్పన లేక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. వారందరికీ జాబులు వచ్చే విధంగా స్కిల్ డెవలప్మెంట్, స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకునే విధంగా కోచింగ్ సెంటర్స్ ఇవన్నీ ఏర్పాటు చేసి
కంటిన్యూషన్.
వాళ్ళందరికీ ఏదైతే నైపుణ్యం అభివృద్ధి పరంగా ఇన్స్టిట్యూట్స్ని ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా మేము నైపుణ్యాన్ని డెవలప్ చేసి వాళ్ళకి సాఫ్ట్వేర్ సెక్టర్ కావచ్చు, వివిధ ప్రైవేటీకరణ సంబంధించిన కంపెనీల్లో వాళ్ళందరికీ కూడా జాబ్స్ వచ్చే విధంగా నేను కృషి చేస్తాను. ముఖ్యంగా యువత, వ్యవసాయ రంగం అనేది మన జిల్లాలో నిమ్మ రైతులు, అదేవిధంగా మామిడి రైతులు చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళకి ఎఫ్యూల ద్వారా, వాళ్ళందరికీ కూడా ఎఫ్యూల ద్వారా వాళ్ళు పండించిన పంటని వాళ్ళే అమ్ముకునే విధంగా వివిధ సంస్కరణల్ని మేము తీసుకొని వస్తాము. సెంట్రల్ గవర్నమెంటు, మా స్టేట్ గవర్నమెంటు, ఈ గవర్నమెంట్ నుంచి నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్న ఏ ఏ ప్రాంతాలకి ఏ అయితే అర్హులో వాళ్ళందరికీ కూడా వచ్చే విధంగా ప్రతి ఒక్క పథకాన్ని మేము అమలు చేసే విధంగా మేము కృషి చేస్తాము. ముఖ్యంగా అయితే మా యొక్క పార్టీ యొక్క ఎజెండా ప్రత్యేక హోదా మీదే మేము ముందుకెళ్తున్నాము. ఈరోజు చాలా పార్టీలు పోటీ చేస్తున్నాయి నెల్లూరులో. చాలామంది ఎంపీగా చాలామంది పోటీ చేస్తున్నారు. రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఎక్కడ కూడా మేమైతే ఏదైతే మేనిఫెస్టోని మేము ప్రజలకి వివరిస్తూ మేము ఎటువంటి చేస్తున్నామో వాళ్ళు పాంప్లెట్ వేసి అందరికీ ప్రతి ఇంటికి పంచుతున్నారు తప్ప ఈ విధంగా ఎవరు ఇచ్చిన దాఖలాలు లేవు. నెల్లూరు జిల్లాలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు. సో ముఖ్యంగా మాది ఇది, మీరు యువత కావచ్చు, మహిళలు కావచ్చు, మేధావులు కావచ్చు, నెల్లూరు పార్లమెంట్ పరిధిలో ఉన్న అందరూ కూడా ముఖ్యంగా మా సాయి ఒకసారి మమ్మల్ని గమనించండి. మేము చేసే పనులు నీతి నిజాయితీగా చేస్తాం. సో మేము చేస్తాం కాబట్టి ధైర్యంగా 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద ఈ విధంగా మా యొక్క మేనిఫెస్టోని మేము ముద్రించి ఈరోజు మీ ముందుకు వచ్చాం. ఈ విధంగా ఏ పార్టీ వాళ్ళైనా చేయమని చెప్పండి, ఈ విధంగా ఎవరు కూడా చేయలేరు. ఎందుకంటే వాళ్ళు చెప్పేటి ఒకటి ఉంటుంది, చేసేది ఒకటి ఉంటుంది. కానీ మేము ఏది చెప్తున్నాం అది ఖచ్చితంగా చేసి తీరుతాం. సో.